హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి దసరా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. త్రీ డీలో మీరు ఎంతగానో అడుగుతున్న Ashtalakshmi idols, Durgadevi idols, next Ganesh idols, elephant diyas, Dashavatara diyas, కలసం చెంబులు, నెక్స్ట్ Lakshmi idols ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి త్రీ డీలో అష్టలక్ష్మి idols అండి. మీరు ఎంతగానో అడుగుతున్న అష్టలక్ష్మి idols అయితే రీస్టాక్ అయ్యాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి త్రీ ఇంచెస్లో అయితే వస్తాయండి. కమలం డిజైన్లో మనకి లోటస్లో కూర్చుని ఉంటారండి లక్ష్ములు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి నవ్వు మొహంతో ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అయితే వస్తుందండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. గజలక్ష్మి అమ్మవారు, అదేవిధంగా మనకి సంతాన లక్ష్మి. చూడండి, అమ్మవార్లు అందరూ కూడా నవ్వు మొహంతో ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. మనకి ఈ అష్టలక్ష్మి సెట్ వచ్చేసరికి only four thousand five hundred పడుతుంది. మనకి ప్రతి ఐడల్ కూడా త్రీ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. అదేవిధంగా మనకి three step stands already previous వీడియోస్లో చూపిస్తున్నామండి. ఈ స్టెప్ స్టాండ్ కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ అండి. సెవెన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. స్టెప్కి స్టెప్కి డెప్త్ వచ్చేసరికి టూ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇలా మనం అష్టలక్ష్మిని చక్కగా ఈ స్టెప్ మీద పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ ఈ విధంగా diyas కూడా సెట్ చేసుకోవచ్చండి. అటు ఇటు కూడా చూడండి, diyas కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయండి. హైట్ వచ్చేసరికి మనకి ఎంత చక్కగా ఉందో చూడండి. దీపం సాలిడ్గా వస్తుందండి. మనకి ఈ దీపాలు హైట్ కూడా ఒక నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. Nine inches nine and half inch వరకు వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. దుర్గా అమ్మవారి idols అండి త్రీ డీలోని. చూడండి ఎంత చక్కగా వచ్చాయో మనకి. ఇందులో మనకి టూ సైజెస్ అయితే వచ్చాయండి. చాలా మంది అడుగుతున్నారు మనకి త్రీ డీ ఫినిషింగ్లోని. చూడండి మనకి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ అండి. నవ్వు మొహంతో సింహం పైన కూర్చుని ఉన్నారండి. చాలా చక్కగా ఉన్నారు. మనకి ఈ అమ్మవారు హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తున్నారండి. త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. వెడల్పు వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ దుర్గా అమ్మవారండి. బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, బిగ్ సైజ్ అనేసరికి ఎంత క్లియర్గా వచ్చిందో. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బిగ్ సైజు హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అయితే వస్తున్నారండి. చూడండి, సిక్స్ ఇంచెస్ అయితే వస్తున్నారు బిగ్ సైజు. మనకి ఈ వెడల్పు వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నారండి.
మనకి బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుందండి. దుర్గా అమ్మవారు వెయిట్ ఎక్కువండి, మనకి హాఫ్ కిలో వెయిట్లో అయితే వస్తున్నారు. చాలా చక్కగా ఉన్నారండి. అదేవిధంగా ఈ చౌకీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు మనకి. చూడండి, స్మాల్ సైజు స్టాండ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా త్రీ లెగ్స్ అయితే వస్తాయండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ మనకి కొంచెం బిగ్ సైజ్ స్టాండ్ అండి, మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుందండి బిగ్ సైజు. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా మనం బిగ్ సైజ్ దుర్గా అమ్మవారు కానీ ఏ idols అయినా పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మనకి దివాళీ స్పెషల్ అండి. చూడండి, మనకి అదేవిధంగా దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, lakshmi అమ్మవారండి. lakshmi అమ్మవారి పక్కన అటు ఇటు కూడా మనకి గజరాజులండి, ఎలిఫెంట్స్. చూడండి, తొండబట్టి మనకి వాటర్ వేస్తున్నట్టుగా ఎంత చక్కగా ఉందో. మనకి కింద బేస్ చుట్టూరా కూడా ఎలిఫెంట్స్ వచ్చాయండి, చాలా చక్కగా ఉంది. ప్రైస్ కూడా ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. చూడండి, మనకి సాలిడ్లో వచ్చింది, చాలా చక్కగా ఉందండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి ఓన్లీ. వెడల్పు వచ్చేసరికి మనకి ఒక six inches, five and half inches వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుమూర్తి lakshmi అమ్మవారి ఐడల్ అండి. ఈ idols కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు మనకి స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి బ్యాక్ సైడ్ మకర తోరణం వచ్చింది, అదేవిధంగా మనకి పీఠం పైన కూర్చుని ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనం వెండిలో చేయించుకుంటే ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా వస్తుందండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి only two thousand seven hundred పడుతుందండి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి. మనకి ఇంచుమించుగా హైట్ మకర తోరణంతో సహా చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ అండి. ఓన్లీ idols వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉంది. ఇవి కూడా చాలా మంది అడిగారు, లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. Only two thousand seven hundred అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివపరివార్ అండి. శివపరివార్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి గణేషు, అదేవిధంగా మనకి సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. మనకి ప్రైస్ కూడా ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. శివపరివార్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. సరికి మనకి గణేష్ idols అండి. మీరు ఎంతగానో అడిగిన గణేష్ idols అయితే మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇందులో కూడా మనకి త్రీ సైజెస్ అండి. ఇవి చాలా మంది అడుగున్నారు. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ టూ ఇంచెస్ వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. మనకి టూ ఇంచెస్ అయితే వస్తుంది. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి కిరీటం కానీ అంతా కూడా చాలా బాగా వస్తుందండి. చాలా మంది అడుగున్నారు ఈ గణేష్ కూడా. మనకి ఇంకా బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. బిగ్ సైజ్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. త్రీ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మనకి ఈ గణేష్ దగ్గరికి చూడండి, ఎలిఫెంట్ దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఎలిఫెంట్ తొండం మీద ఈ విధంగా దీపం వచ్చిందండి. Very beautiful. ఇవి కూడా చాలా మంది అడిగారు. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. ఫైన్ ఫినిషింగ్లో అయితే వచ్చాయండి. మనం పసుపు కుంకుమ వేసుకుని లక్ష్మీ అమ్మవారి దగ్గర కానీ గణేష్ దగ్గర కానీ పెట్టుకోవచ్చు. లేదంటే మనం దీపం కింద కూడా పెట్టుకోవచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఎంత చక్కగా ఉన్నాయో. మనకి దియాతో సహా ఇంచెస్ చూసుకుంటే ఒక three inches two point seven inches అయితే వస్తున్నాయండి. ఈ వెడల్పు చూసుకుంటే వెడల్పు కూడా మనకి త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఫైన్ ఫినిషింగ్లో అయితే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెన్న కృష్ణయ్యలు చూసాం కదా ఇప్పటి వరకు, లడ్డు గోపాలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ క్యూట్ అండి, చాలా బాగుంది. మనకి న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చిందండి లడ్డు గోపాలు. చూడండి ఫేస్ కూడా ఎంత చక్కగా ఉందో. ప్రైస్ కూడా ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి లడ్డు గోపాలు హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ అయితే వస్తున్నారండి. ఈ వెడల్పు కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కలియుగ ప్రత్యక్ష దైవం బాలాజీ వెంకటేశ్వర స్వామి ఐడల్ అండి. ఈ ఐడల్ కూడా చాలా మంది అడిగారు. చూడండి నవ్వు మొహంతో ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు, చాలా కలగా ఉన్నారు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి మనకి ఈ ఐడల్లో. మనకి హైట్ కూడా ఒక four inches four and half inches వరకు వస్తుందండి. చాలా చక్కగా ఉంది. మనకి గోవుతో ఉన్న కృష్ణ ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి మనకి ఫినిషింగ్ వైజ్ కృష్ణయ్య ఎంత చక్కగా వస్తారో. మనకి ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తున్నారండి కృష్ణయ్య. మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నారు. ఎంత చక్కగా ఉందో, వెరీ క్యూట్ అండి ఐడల్ అయితేనే. చూడండి ఫినిషింగ్ వైజ్ కూడా మనకి చాలా చక్కగా వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడిగినా diyas అయితే కొన్ని రీస్టాక్ అయ్యాయండి. మనకి దశావతారాలు అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడు కూడా మనకి లిమిటెడ్ స్టాక్ వచ్చాయి. చూడండి మనకి ఈ విధంగా దశావతారాలు అయితే వస్తున్నాయండి. పైన స్వామివారు వచ్చి ఈ కిందన్నీ కూడా మనకి దశావతారాలు వెరీ స్మాల్ సైజులో ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి. చిన్న దీపం అయినా సరే. ఈ దియా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ పడుతుంది వస్తుందండి. చాలా చక్కగా ఉంది దశావతారాలు. నెక్స్ట్ మనకి న్యూ మోడల్లో శంకు చక్ర దీపాలు అయితే వచ్చాయండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతున్నాయి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్లో వర్క్ కూడా చూడండి ఎంత చక్కగా వస్తుందో. చుట్టూరా కూడా వర్క్ వచ్చి పైన శంకు చక్రం కూడా చాలా క్లియర్గా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. లోతు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా మనకి ఒక ఫోర్ ఇంచెస్ హైట్లు అయితే ఉన్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ మనకి lakshmi దీపాలు అయితే చాలామంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజ్ నుంచి వచ్చాయండి. చూడండి, మనకి వెరీ స్మాల్ సైజ్ అండి. lakshmi దీపం మనకి త్రీ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. కింద కూడా ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఈ lakshmi దీపం చూడండి, ఇది ఫోర్ ఇంచెస్ దీపం అండి, బిగ్ సైజు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి lakshmi దీపాల్లోనే ఇవి కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ త్రీ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఈ lakshmi గజలక్ష్మి వచ్చి ఈ సైడ్లో వచ్చేసరికి ఎలిఫెంట్స్ వస్తున్నాయి, ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ వస్తున్నాయండి. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ మనకి ఈ దీపం చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చిందో. వర్క్ అయితే చాలా బాగా వస్తున్నాయి. మనకి ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి ఇదొక మోడల్ అండి, కింద బేస్ చేంజ్ అవుతుంది. చాలా చక్కగా ఉందండి ఈ దీపం కూడా. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఈ త్రీ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఇవి ఇంచుమించు ఫోర్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తాయండి. Four and half inches five inches వరకు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబులండి. ఎంబోస్ డిజైన్లో మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా వచ్చాయి. చూడండి, టోటల్ త్రీ సైజెస్ అయితే వచ్చాయండి. ఎంత చక్కగా ఉన్నాయో. మనం పూజా రూమ్స్లో వాటర్ పెట్టుకోవడానికి కానీ కలసం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇది వన్ నెంబర్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పడుతుంది. నెక్స్ట్ సైజ్ అండి, నెక్స్ట్ సైజ్ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి త్రీ ఇంచెస్ వరకు వస్తుంది. వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే పడుతుందండి. నెక్స్ట్ ఇంకా బిగ్ సైజ్ అండి, మన కలసానికి చాలా బాగుంటుంది. ఇది త్రీ నెంబర్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామం లోటా అండి. ఈ లోటాలు కూడా చాలా మంది అడిగారు. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుంది. హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే త్రీ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి పరాత్ ప్లేట్లు అండి. చూడండి, మనకి మిడిల్లో వచ్చేసరికి ఈ విధంగా ఎంబోస్ డిజైన్ వస్తుంది. ఈ ప్లేట్ మనకి ఎయిట్ ఇంచెస్ ప్లేట్ అండి. ఎంత చక్కగా ఉందో. మనకి పూజా రూమ్స్లోకి అయితే విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ మనం అష్టలక్ష్మి విగ్రహాలు అది కూడా చక్కగా పెట్టేసుకోవచ్చండి. లేదంటే స్వామివారికి అది బట్టలు పెట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుతుందండి. హ్యాండిల్స్తో చూసుకుంటే టెన్ ఇంచెస్ అండి. ఓన్లీ ప్లేట్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి ఈ ప్లేటు. ఇందులో మనకి టెన్ ఇంచెస్ ప్లేట్ కూడా వచ్చిందండి. చూడండి, టెన్ ఇంచెస్ వస్తుంది. హ్యాండిల్తో చూసుకుంటే ట్వెల్వ్ ఇంచ్ వరకు వస్తుంది.
ఈ ప్లేట్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ అండి. మనకి టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్లేట్లు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ స్టాండ్స్ అయితే చాలా మంది అడిగారు. చూడండి, ఎంబోస్ డిజైన్లో మనం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయండి ఈ స్టాండ్స్. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవి బిగ్ సైజ్ అండి. ఇప్పుడు మనకి బిగ్ సైజ్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుందండి లెంత్ వచ్చేసరికి. ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి కానీ ప్లేట్లు అండి. ఇవైతే చాలా స్ట్రాంగ్గా మందంగా వస్తాయండి. చూడండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. చాలా మందం వస్తాయి మనకి, ఎప్పటికీ కూడా అలానే ఉంటాయండి. మనకి ఇది స్మాల్ సైజ్ ప్లేట్ అయినా సరే చాలా బాగుంటుంది. మనం దీపాల కుందుల కింద కూడా పెట్టుకోవచ్చండి. మనకి ప్లేట్ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. చాలా చక్కగా ఉంది. ఈచ్ వన్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ నైంటీ ఫైవ్ అండి. ఇందులో నెక్స్ట్ సైజ్ అండి. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుంది. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. నెక్స్ట్ మనకి ఇందులోనే ఇంకొక మోడల్ అండి. చూడండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. దీపాల కుందుల కిందకి అది కూడా మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచ్ వరకు వస్తుంది. ఈచ్ వన్ నైంటీ రూపీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులోనే బిగ్ సైజ్ అండి. ఇవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ ప్లేట్ ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక three point eight four inch వరకు వస్తున్నాయండి. నెక్స్ట్ మనకి వీటిలో ప్లెయిన్లో కూడా వచ్చాయండి. చూడండి, ఇదొక మోడలు. నెక్స్ట్ ఇంకొక మోడల్ కూడా వచ్చాయండి ప్లెయిన్లో. ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి, లైట్ వెయిట్ ప్లేట్లు అయితే కాదు. మనకి ఈ ప్లేట్ వచ్చేసరికి ఇంచెస్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి వన్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ ప్లేట్ వచ్చేసరికి ఇంకా కొంచెం స్ట్రాంగ్గా వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇది కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. చాలా చక్కగా ఉన్నాయండి ప్లేట్లు అన్నీ కూడాని.